మరి అది వీడియో ఉందో లేదో నాకు తెలీదు. నా యేసు పరిశుద్ధుడు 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 రా.
మతమౌఢ్యుల కథనాలకు విష ఊహాగానాలకు అదిరి బెదిరి గుండె చెదరిపోయేది కాదురా మా విశ్వాసం. చితి మంటలు ఎగసి ఎగసి మిన్నును మండించాయని తారలు తగలడ్డాయని నువ్వు రాస్తే వేదమా మారదు సత్యం.
శ్రీయేసు పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు.
సృష్టికర్త ఎవరో ఈ లోకానికి తెలియలేదు.
మతమౌఢ్యుల కథనాలకు విష ఊహాగానాలకు అదిరి బెదిరి గుండె చెదరి పోయేది కాదురా మా విశ్వాసం.
ఆ దైవత్వంలో ఉన్న సర్వ పరిపూర్ణతను ప్రపంచానికి చాటి చెప్పడానికి నా యేసు పరిశుద్ధుడు అని గొప్పగా చెప్పుకుంటాం. దీన్ని కాదనేవాడు ఎవడో వస్తాడు. ఆ వచ్చినోడు ఏమైనా పరిశుద్ధుడా? ఇప్పుడు నేను నేనైతే ఏమంటాను తెలుసా? యేసును పరిశుద్ధుడు కాదు అనేవాడు ఎవడైనా ఉంటే వాడు యేసు కంటే పరిశుద్ధుడై ఉండాలి.
మతమౌఢ్యుల కథనాలకు విష ఊహాగానాలకు అదిరి బెదిరి గుండె చెదరిపోయేది కాదురా మా విశ్వాసం. చితి మంటలు ఎగసి ఎగసి మిన్నును మండించాయని తారలు తగలడ్డాయని నువ్వు రాస్తే వేదమా మారదు సత్యం. మంచిని పెంచాలన్నది మహనీయుని ఆకాంక్ష, దానిని వంచించాలని మీకెందుకు రాకక్ష? మీ అందరి పాపాలకు క్రీస్తు రక్తమే రక్ష, అపవిత్రంగా ఎంచితే అంత భయంకర శిక్ష. నా యేసు పరిశుద్ధుడు, నా యేసు పవిత్రుడు, నా యేసు నిర్దోషి నిష్కల్మషుడు. పాపులతో కలిసిపోక ప్రత్యేకంగా బ్రతికి శరీరాన్ని లొంగదీసి చూపించాడు. నాలో పాపం ఉందనే స్థాపించేవాడెవడనే, నాలో పాపం ఉందని స్థాపించేవాడెవడని ఆనాడే సమాజాన్ని నిలదీస్తే ఈనాడెవడుంటాడు? ఆనాడే దిక్కులేదు, ఈనాడులో ఏం రాస్తాడు? ఆనాడే దిక్కులేదు. నా యేసు పరిశుద్ధుడు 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 రా.
ఆయనలో సగమైనా ఉన్నోడై ఉండాలి. కనీసం ఉన్నాడా? ఆయనలో పావు వంతున్నోడు ఎవడైనా ఉన్నాడా? ఎవడు లేడు. అసలు ఆయనలో పావు వంతు పరిశుద్ధతను సంపాదించుకున్నాడు ఒకవేళ ఎవడైనా ఈ ప్రపంచంలో ఉంటే వాడు యేసు పరిశుద్ధుడు కాదు అని అనలేడు, అనడు.
మీ పాపం కడగాలని పవిత్రంగా బ్రతికాడు, మీ దోషం తుడవాలని ప్రాణం అర్పించాడు, మీ అందరూ బ్రతకాలని సిలువలు మరణించాడు, పరలోకం చేర్చాలని భూమికి దిగి వచ్చాడు. నువ్వు పీల్చే ఈ గాలి, నువ్వు తాగే ఈ నీరు, నువ్వు తినేటి ప్రతి మెతుకు ఆయన కష్టం. నీ గుండెలో ప్రతి చప్పుడు, నీ ఊపిరి సడి ఇప్పుడు నిలిచి ఉంటే వెనుక ఉంది ఆయన ఇష్టం. కలిగి ఉన్నదేది యేసు లేకుండా కలుగలేదు, సృష్టికర్త ఎవరో ఈ లోకానికి తెలియలేదు. కలిగి ఉన్నదేది యేసు లేకుండా కలుగలేదు, సృష్టికర్త ఎవరో ఈ లోకానికి తెలియలేదు. అదే ఎరిగి ఉంటే మహిమాన్వితుడగు ప్రభువును సిలువ వేయకుందురు. అదే తెలిసి ఉంటే పరిశుద్ధుని బ్రతుకు పైన బురద చల్లకుందురు. యేసు వివాహితుడు కాదు, నిన్ను రక్షించే హితుడు. మానవ మాతృడు కాదు, ఆ పరమ తండ్రి సుతుడు. నిన్ను రక్షించాలన్న కోరిక తప్ప పెళ్ళాడే తీరిక ఆయనకుందా? నిన్ను కాపాడాలన్న భావన తప్ప పిల్లలు కావాలన్న యోచన ఉందా? పరలోకం విడిచి వచ్చి నీ కొరకై ప్రాణమిచ్చి సమస్తాన్ని ధారపోస్తే వంచిస్తారా? లేనివి పుట్టిస్తారా? కాసిన చెట్టును రాళ్లతో కొట్టేది మీరే, ఏరు దాటి తెప్పను తగలెట్టేది మీరే, అమ్మ పాలు తాగి రొమ్ము నరికేది మీరే, తల్లి వేరు పైన ముళ్ళు గుచ్చేది మీరే. ఎంతకాలం ఇంకెంతకాలం మునికోలలకెదురు తన్నుటెంతకాలం? ఎంతకాలం ఇంకెంతకాలం వినకపోతే పొంచి ఉంది పోయే కాలం. నా యేసు పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడురా, శ్రీయేసు పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడురా. మతమౌఢ్యుల కథనాలకు విష ఊహాగానాలకు అదిరి బెదిరి గుండె చెదరిపోయేది కాదురా మా విశ్వాసం. చితి మంటలు ఎగసి ఎగసి మిన్నును మండించాయని తారలు తగలడ్డాయని నువ్వు రాస్తే వేదమా మారదు సత్యం.
మంచిని పెంచాలన్నది మహనీయుని ఆకాంక్ష, దానిని వంచాలని మీకెందుకు రాకక్ష? మీ అందరి పాపాలకు క్రీస్తు రక్తమే రక్ష, అపవిత్రంగా ఎంచితే అంత భయంకర శిక్ష. నా యేసు పరిశుద్ధుడు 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 రా. నా యేసు పరిశుద్ధుడు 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 రా. శ్రీయేసు పరిశుద్ధుడు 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 రా. నా యేసు పరిశుద్ధుడు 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 రా. శ్రీయేసు పరిశుద్ధుడు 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 రా. నా యేసు పరిశుద్ధుడు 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 రా.
కొంతైనా పరిశుద్ధతను వాడు ఏం చేశాడు? రుచి చూశాడు. ఆ రుచి చూసిన వాడు యేసును పరిశుద్ధుడు కాదని అనడు, అనలేడు. అందుకే అలా అన్నవాళ్ళు ఎవరో కనబడరు. అలాంటి వాళ్ళు సమాజంలో చాలా మంది ఉన్నారు. చూసి మాట్లాడితే బైబిల్ పట్టుకొచ్చి మాట్లాడారు. బైబిల్ చూపించి, ఇదిగో మీ యేసు చేసిన పాపం చూసావా, మీ యేసు చేసిన ఘోరం చూసావా, ఒక సామాన్య మానవుడైన ఇలాంటి పనులు చేస్తాడా? ఆయన చూడు ఎంత ఘోరమైన పాపాలు చేశాడో, ఆయన ఎంత నేరాలు చేశాడో, ఆయన ఎంత భయంకరమైన కార్యాలు చేశాడో చూడు, ఆయన ఒక వ్యభిచారం చేశాడు చూడు, ఇదిగో రాయబడింది. ఆయన దొంగతనం చేశాడు, ఇదిగో రాయబడింది. ఆయన నరహత్య చేశాడు, ఇదిగో రాయబడింది. ఆయన ఇలాంటి జుగుప్సాకరమైన కార్యం చేశాడు, ఇదిగో రాయబడింది అనే దమ్ము ఈ ప్రపంచంలో ఎవరికైనా ఉందా? ఎవరికైనా ఉందా? నేటికి ఏనాటికి ఎవ్వడికి లేదు. పనికిమాలినోళ్ళు, దగుల్బాజీలు, ఎందుకు పనికిరానోళ్ళు, దుర్మార్గులు, వ్యర్థులు, నీచులు, సాతాను చేత పట్టబడిన వారు, అసలు పరిశుద్ధత అన్న పదానికి అర్థం తెలియని వాళ్ళు, నిరంతరము పాప పంకిలమైపోయిన హృదయంతో, చెడిపోయిన కళ్లతో, మత్సరంతో కూడుకున్న ఆలోచనతో పెంట బతుకులు బతుకుతున్న పెంట మనుషులే యేసు పరిశుద్ధతను శంకించే ప్రయత్నాలు చేస్తారు. కానీ యేసుక్రీస్తు నిరంతరము ఏమై ఉన్నాడు? పరిశుద్ధుడై ఉన్నాడు. గ్రంథమిస్తున్న సాక్ష్యం. ఆయనలో పాపాన్ని చూపెట్టాలి అనంటే ఎవడి తరం కాదు, నేటికి ఏనాటికి ఎవడి తరం కాదు. అందుకే చాలామంది గొప్ప గొప్ప వాళ్ళు యేసును కీర్తించారు. ఎందుకో తెలుసా? ఆ గొప్పతనాన్ని కొంచెం రుచి చూశారు. కొంచెం మంచితనంలో ఉన్న ఆనందం, పరిశుద్ధతలో ఉన్న ఆనందం, నీతిగా బతకటంలో ఉన్న కిక్ వాళ్ళు రుచి చూశారు కొంత. ఆ కొంతకే వాళ్ళు ఏమైపోయారు తెలుసా? యేసును కీర్తించడం మొదలెట్టారు. యేసును కీర్తించడం మొదలెట్టారు. చిన్నగా పరిశుద్ధతకు అలవాటు పడ్డవాళ్ళు, వాళ్ళ సముద్రంలో చినుకంత.
కానీ క్రీస్తు పరిశుద్ధత సముద్రాన్ని మించేటంత, ఆకాశ మహాకాశములు పట్టనంత, ఈ సమస్త విశ్వము ఆనందంతో పరవశమైపోయేటంత పరిశుద్ధత ఈ భూమి మీద యేసు జీవితంలో సాక్షాత్కరించింది. ఆయనంత గొప్పవాడు. కాబట్టి ఇలాంటి వ్యర్థమైన వివాదాల వైపుకు మనం తిరగాల్సిన అవసరం ఉందా? లేదు.